ఇప్పుడు పోప్ ఏం చేస్తున్నాడంటే, పోపు గారు ఆయన ఏం చేస్తున్నాడంటే ఇస్లాం మతం దగ్గరికి వెళ్తాడు, ఖురాన్ని పట్టుకుంటాడు, ఖురాన్ని ముద్దు పెట్టుకుంటాడు. అదే పోపు కొన్నిసార్లు ఏమన్నాడంటే బైబిల్లో తప్పులు ఉన్నాయని చెబుతాడు. పోపు రోమన్ క్యాథలిక్ అధినేత ఆయనే చెప్పాడు. ఒక పోపు గారు ఏమన్నాడో తెలుసా? యేసు ప్రభు అసలు ఒక తప్పు చేశాడు. తప్పేంటంటే ఆయన 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తల్లిదండ్రులకి చెప్పకుండా దేవాలయంలో ఉండిపోయాడు. దానికి యేసు ప్రభు తల్లిదండ్రులకి సారీ చెప్పాలి, క్షమాపణ అడగాలి అని చెప్పాడు. పోపు గారు చెప్పారు, యేసు ప్రభువే సారీ చెప్పాలి అంటాడు. అథెంటిక్గా ఉన్నాయి అవి, బైబిల్లో తప్పులు ఉన్నాయి అంటాడు. ఖురాన్ దగ్గరికి వెళ్తాడు, ఖురాన్ని ముద్దు పెట్టుకుంటాడు. యేసు ప్రభు కృష్ణుడు ఒకటే అంటాడు, అన్ని మతాలు ఒకటే అంటారు. మీరు మీది ఫాలో అవ్వండి అంటారు, మాది మేము ఫాలో అవుతాం అంటారు. వీళ్ళు విగ్రహారాధన చేస్తారు, దూపం వేస్తారు, ఆకాశరాణిని పిలుస్తారు. పోప్ వీళ్ళే చక్కగా లేరు. అన్ని మతాల దగ్గరికి వెళ్ళి అన్ని వరల్డ్ లీడర్స్ని తీసుకొచ్చి ఒక చోట కూర్చోబెట్టి మనందరం ఒకటే, మనందరం ఒకటే, మనందరం ఒకటి కాదు నాయనా. యేసు రక్తం ఎవరైతే వాడతారో, యేసు రక్తంతో తమ పాపాలు కడుక్కుంటారో వాళ్ళు పరిశుద్ధులు. అందరూ ఒకటి కాదు. పాప క్షమాపణ ఒక్క యేసు రక్తం ద్వారా తప్ప ఇంకా వేరే అవకాశం లేదు ఈ భూమి మీద. అసలు ఈ భూమి మీదే లేదు. యేసు రక్తం లేకుండా ఒక మనిషి తన పాపాలు కడుక్కోలేడు, పాపాలు కడుక్కోలేడు. అన్నీ ఒకటి కాదు, అన్నీ ఒకటి కాదు. నేను జ్ఞానిని కదా అని అందరూ అనుకుంటారు. ఒకసారి ఒక పాస్టర్ గారు బస్ స్టాప్ దగ్గర నిలబడ్డారు. అప్పుడే బస్సు వెళ్తుంది. ఈ పాస్టర్ గారు బస్ స్టాప్లో నిలబడి ఉన్నారు. బస్సు అలా కదిలి వెళ్తూ ఉంటుంటే వెనకాల చిలక పస్తి చెప్పే అతను చిలకని ఒక పెట్టెలో పెట్టుకుని పరిగెత్తుతున్నాడు ఆ బస్సు ఎక్కుదామని. కానీ ఆ బస్సు ఏ ఊరు వెళ్తుందో ఆయనకి తెలీదు. ఆ పాస్టర్ గారిని అడుగుతున్నాడు, ఈ బస్సు ఫలానా ఊరు వెళ్తుందా, ఆ వెళ్ళే బస్సు నేను క్యాచ్ చేస్తాను అంటే, ఈ పాస్టర్ గారు అన్నాడు, అరే నువ్వు ఊర్లో వాళ్ళందరికీ జాతకాలు చెబుతావు, ఆ బస్సు ఏ ఊరు వెళ్ళిద్దో నీకు తెలియదు అంటారా అన్నాడు. <laughs> బస్సు ఏ ఊరు వెళ్తుందో చెప్పలేని జ్యోతిష్యుడు మనిషి ఏ ఊరు వెళ్తాడో, ఏ ప్రదేశం, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడో ఎలా చెప్పగలుగుతాడు?
అన్నీ ఒకటి కాదు. ట్రూత్ అనేది ఒకటి ఉంది, సత్యం అనేది ఒకటి ఉంది. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేసింది. అన్నీ కరెక్ట్ కాదండి, అన్నీ ఒకటి కాదు. మీరు నన్ను తిట్టుకున్నా, మీరు నన్ను ఏమైనా అనుకున్నా, పరలోకంలోకి వెళ్ళాలి అని అంటే యేసు రక్తం అవసరం, సిలువను గూర్చిన వార్త అవసరం. అన్నీ ఒకటి కాదు. కానీ పోప్ వచ్చి ఏం చెప్తాడు అని అంటే అన్నీ ఒకటే, అన్నీ ఒకటే. మీరు మీది ఫాలో అవ్వండి, నేను నాది ఫాలో అవుతాను, అందరం ఒకటైపోదాం అని చెప్పి ప్రపంచం మతాలన్నిటిని ఒక్కటి చేస్తాడు. దానికి అధినేత పోపే. ఇది అవుతుంది, తొందరలోనే అవుతుంది. ఇది ఒక ప్రవచనం. ప్రపంచ మతాలన్నీ కలిసి వన్ రిలీజియన్ ఫామ్ అవుతుంది. యాంటీ క్రైస్ట్ వచ్చేసరికి అన్ని మతాల వాళ్ళు ఒకటవుతారు. అన్ని మతాల వాళ్ళు, అన్ని మతాల్లో ఈ క్రీస్తు విరోధి గురించి రాయబడి ఉంది. నేను ఇదివరకు మీకు చెప్పాను, క్రీస్తు విరోధి బైబిల్లో ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో మొదటి 2-3 వచనాల్లో తెల్లని గుర్రం మీద వస్తాడు. క్రిస్టియన్స్ మోసపోయేది ఎక్కడంటే యేసు ప్రభు కూడా తెల్లని గుర్రం మీద వస్తాడు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో యేసు ప్రభు తెల్లని గుర్రం మీద వస్తాడు. హిందువులకి 10 అవతారాలు ఉన్నాయి. ఆ 10వ అవతారం తెల్లని గుర్రం మీద వచ్చే కల్కి భగవాన్. హిందువులు దానికోసం ఎదురు చూస్తున్నారు. 10వ అవతారం విష్ణువు 10వ అవతారంలో కల్కి భగవానుగా తెల్లని గుర్రం ఎక్కి భూమి మీదకి వస్తాడు అని హిందువులు ఎదురు చూస్తున్నారు. బౌద్ధ మతంలో ఆఖరి అవతారం 25వ అవతారం మైత్రేయి అవతారం. అందులో బుద్ధుడు తెల్లని గుర్రం మీద భూమి మీదకు వస్తాడు అని బౌద్ధ మతస్థులు నమ్ముతున్నారు. ఇస్లాం మతంలో వాళ్ళ ఆఖరి ఇమాం ప్రాఫెట్, వాళ్ళ లీడర్, వాళ్ళ మెస్సయ్య తెల్లని గుర్రం మీద వస్తాడు అని వాళ్ళు నమ్ముతున్నారు. అందరూ తెల్లని గుర్రం మీద వచ్చే వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నారు. బైబిల్లో 2 చోట్ల మనకి తెల్లని గుర్రం మీద వచ్చే వ్యక్తుల గురించి రాయబడింది. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో క్రీస్తు విరోధి తెల్లని గుర్రం మీద వస్తాడు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో యేసు ప్రభు తెల్లని గుర్రం మీద వస్తాడు. మనం అన్నీ పరిశీలన చేసుకోవాలి.
అన్ని మతాల్లో చివరి దినాల్లో ఒక వ్యక్తి వస్తాడు అని ఉంది. మనం కూడా ఎదురు చూస్తుంది ఎవరి కోసం అని అంటే యాంటీ క్రైస్ట్ వస్తాడు, అప్పుడు వాడు వచ్చిన తర్వాత సంఘం ఎత్తబడిద్ది, అది మనం ఎదురు చూస్తుంది. అయితే అన్ని మతాలు కలిసి ఒకటైనప్పుడు ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్, ఈ పోప్ లాస్ట్ డేస్లో ఒక కొత్త మతాన్ని సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తాడు. చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాడు. ఇతడు ఏం చేస్తాడంటే ఒక కొత్త మతానికి పునాది వేస్తాడు. రోమన్ క్యాథలిక్ చర్చ్ అధినేత పోపు గారు ఒక కొత్త మతానికి పునాది వేస్తాడు. ఆ పునాది దేని కొరకు అనంటే కేవలము క్రీస్తు విరోధిని ప్రపంచానికి బయలుపరచడం కొరకు. యాంటీ క్రైస్ట్ అనేవాడు ప్రపంచానికి బయలుపరచబడతాడు. యాంటీ